అందరికీ నమస్కారం. యానా
శ్రీ రాజశేఖరన్న కుటుంబానికి స్వాగతం పలుకుతున్న మల్లాడి.
ఉచితంగా ఇప్పించే ఏర్పాటు చేయడం మాకెల్లా తెలిసింది. ప్రభుత్వ ఉద్యోగులకు కావలసిన ప్రతి మేలు చేయించే ఏర్పాటు చేయటము.
సముద్రమైన దారిద్ర్యమే. నా రాజకీయ అనుభవంతో చెప్తున్నాను, నాయకులను నమ్ముకుని.
మహిళా సాధికారతలో నేనున్నా క్రాంతి పదమై, పల్లె పల్లెలో నేనున్నా ఇందిర ప్రభయై, ప్రతి సంక్షేమ పథకం నా మనోరథం. నా ఆశకు ఊపిరి ఇవ్వండి. కృష్ణారావు గారు ఎక్కడ? మల్లాడి కృష్ణారావు గారు ఒక్కసారి రండి. వీళ్ళందరూ జన్మ ధన్యమైపోయింది. ఎందువల్ల అంటే ఒక మహనీయుడితోటి అడుగులో అడుగులేసి, మనసుతో మనసు కలిపి, ఆత్మలో ఆత్మై వీళ్ళందరూ ప్రయాణించారు. చేతులెత్తి చెప్పండి గట్టిగా, మేము ఉన్నామని. అది ఆ మహానుభావుడికి చెప్పండి.
గౌరవనీయులు శ్రీ.
కొణిదెల రామకృష్ణ గారిని సగౌరవం సాదరంగా వేదికకు ఆహ్వానిస్తున్నాం.
ఘోర వ్యజ్యోతిర్నమోస్తుతే. ఉద్దీప జీవనం చ దిశో దిశ దక్క హర్షయస్తే త్రయపుత్ర స్వయం శ్రీదేవ్యధేనే పద్మభూరో పద్మాక్ష.
లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్య.
వారు చేసే పనుల్లో కొన్ని పనులైనా మనం తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పుస్తకం ఆవిష్కరణ అయిన వెంటనే ఈ పక్కనే రేపటి నుంచి యానం నియోజకవర్గం, అలాగే పక్కనున్న నియోజకవర్గాలు, ముఖ్యంగా ముమ్మిడివరం నియోజకవర్గం కానీ రామచంద్రపురం కానీ మహిళలు అలాగే టైలరింగ్ మీద ఎంబ్రాయిడింగ్ అన్ని కూడా నేర్చుకునే లేటెస్ట్ లేటెస్ట్గా టెక్నాలజీ తోటి నేర్పించే విధంగా, ట్రైనింగ్ ఇచ్చే విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వైయస్సార్ గారు ఆ ట్రైనింగ్ ఈ రోజు మనం ఇక్కడ స్టార్ట్ చేసుకోబోతున్నాం. అందులో చాలా కాస్ట్లీ మిషన్స్ ఉన్నాయి. ఒక మిషను కాస్ట్ మూడు లక్షల అరవై వేల రూపాయలు. ఇది దీంతో కాదు, ఇంకా నాలుగు రెట్లు ఇంకా ఉన్నాయి. దాన్ని పెద్ద ఒక సెంటర్గా తీసుకొచ్చి వారికి బాగా ఉపయోగపడే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉపయోగ విధంగా వైయస్సార్ గారు ఏ విధంగా అయితే ఆశించారో ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఫస్ట్ ప్రయత్నం. ఒక టెంపుల్గా భావించి దేవుని తర్వాత అతను దేవుడు, ప్రజలకు చేసిన దేవుడు. ఇవాళ మనం మనిషి లేకపోయినా కానీ పదహారు సంవత్సరాలు పైబడినా ఇప్పటికీ ఒక తెలుగు వాళ్లే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా వైయస్సార్ అని చెప్తే వారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు వారి సేవల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు.
నా దగ్గర ఉన్న శక్తి చాలా చిన్నది అయినా కానీ నా ఆ చిన్న శక్తిని నేను ఎక్కువగా గుర్తించిన వ్యక్తిని నేను ఎప్పుడు కూడా మర్చిపోలేనని చెప్పేసి అది ఒక పుస్తకం రూపంలోనూ ఒక గుడి రూపంలోనూ దేవుడి తర్వాత దేవుడి తర్వాత దేవుడిలాగే అతన్ని కొలిసే విధంగానే నేను నేను నా భార్య గాని ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యానం ప్రజలకి నేను చేసిన పనుల్లో దానికి ఈవేళ మంచినీళ్లు ఎండాకాలం ఇబ్బంది లేకుండా తాగలుగుతున్నామంటే వైయస్సార్, రైతులకు రెండో పంట నీరు అందుతుందంటే వైయస్సార్ వైయస్సార్. ఈవేళ మనకి చిన్న చిన్న రోడ్లుండి అదే రోడ్ల మీద వచ్చేప్పుడు ద్రాక్షారం రోడ్డు కానీ ఇవన్నీ కూడా మనకి ఇచ్చింది వైయస్సార్.
నీరు స్టోర్ చేసుకోవడానికి ఫ్రెంచ్ గవర్నమెంట్ ఉన్న ఆ ఫ్రెంచ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన నల్లా ట్యాంక్ అని చెప్పేసి రెండు ఉంటే అప్పుడున్న జనాభాకి కానీ ఇప్పుడున్న జనాభా కానీ పక్కనున్న ప్రజలకు కానీ చూస్తే నీరు అందని పరిస్థితుల్లో ఇంకొక రాష్ట్రాన్ని మనం ఆ భూమిని ఎక్వైర్ చేసి రైతులకు కూడా న్యాయం చేసి ఇచ్చింది వైయస్సార్. అందుకనే వారి పేరు శాశ్వతంగా ఉండాలన్న ఉద్దేశంతో వైయస్సార్ నగర్ అని, అలాగే ఇక్కడ స్టేడియం పక్కన ఉన్న స్టేడియం కానీ అన్నీ కూడా వారి పేరును పెట్టి అది ప్రభుత్వం ప్రజలు అది రుణం తీర్చుకోవాలి. నా పర్సనల్ గా నన్ను ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్లారు కాబట్టి వారికి ఒక గుడి కట్టాలన్నా నా సొంత దాంతోటే కట్టాలన్న దాని నిర్ణయంతో నేను ఈరోజు ఆ గుడిని ఓపెన్ చేయడం జరిగింది.
అనే పుస్తకాన్ని మల్లాడి గారి స్వీయ రచనలో మరి ఎంత చక్కటి
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్మృతి మందిరాన్ని చాలా చక్కగా నిర్మించి ఆ స్మృతి మందిరం ఒక దేవాలయం అయితే ఆ దేవాలయంలో రాజశేఖర రెడ్డి గారిని ఒక దేవుని మాదిరిగా వారు ప్రతిష్ఠించడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
ఎలా చరిత్రాత్మకం అంటే నేను లేకపోవచ్చు, నాయకులు లేకపోవచ్చు, ఈ నిర్మించినటువంటి ఈ మందిరం రాబోయేటటువంటి తరాలకి నూరు సంవత్సరాలు ఈ స్మారక చిహ్నం ఇలాగే ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అందుకే ఇది చారిత్రాత్మకమైన విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. అందుకు నిర్మాత విశ్వకర్మ మల్లాది కృష్ణారావు అన్న గారికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మాకు అనిపిస్తుంది ముప్పై నలభై సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారితో కలిసి మేము పనిచేసినామే. అతని ద్వారా రాజకీయంగా కానీ మా ప్రాంతాలు కానీ ఈ కృష్ణారావు కంటే వందల వేల రెట్లు మేము అక్కడ లబ్ధి పొందినామే. మేము చేయలేనటువంటి పని కృష్ణారావు చేయగలిగినాడు. నిజంగా కృష్ణారావు.
కానీ నేను మనస్ఫూర్తిగా ఎగ్జాగరేషన్ లేకుండా, అతిశయోక్తి కాకుండా గుండె మీద చేసి చెప్తున్నాను, రాజశేఖర రెడ్డి గారిని ఇంత చక్కగా నాతోటి సహా ఎవ్వరూ చూపించలేకపోయాం.
కుంటున్నారు. కేవీపీ రామచంద్రరావు గారు వారి చేతుల మీదుగా చక్కగా ఈ ప్రారంభోత్సవాన్ని మనందరం కూడా తిలకిస్తున్నాం. మనందరికీ కూడా అర్థమవుతోంది వైయస్సార్ గారితో ఉన్న వారి సాంగత్యం, వారి స్నేహం, వారి యొక్క అభి దయచేసి వేదికను ఫ్రీగా ఉంచవలసిందిగా కోరుతున్నాం. సన్మానించిన వారు వేదికను ఫ్రీగా ఉంచండి దయచేసి.